Sri News. Sri News.
ఇది మొదటిసారి కాదు, ఎప్పుడు కూడా మహబూబాబాద్ జిల్లాలో అధిక వర్షాలు పడుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ రైతులు ఎప్పుడు కష్టాలు పడుతూనే ఉంటారు. నేను ఎలక్షన్లో ఫస్ట్ అడుగుపెట్టినప్పుడు కూడా మాట్లాడేది ఫస్ట్ విషయం ఇదే, రైతులకు సరైన గిట్టుబాటు దొరకదు, గిట్టుబాటు ధర దొరికితే వాళ్ళకు ఈల్డ్ రాదు. ఇట్లా ఒక సమస్య కాదు, 3-4 సమస్యలు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక రామాయణం అవుతుంది. ప్రతి ఒక్క నాయకుడు వస్తారు, రాజకీయాల గురించి మాట్లాడుతుంటారు, రైతుల గురించి మాట్లాడతారు, కానీ వాళ్ళ అండ నిలబడిన వాళ్ళు ఎవరూ లేరు. చిన్నపాటి వర్షానికే నిన్న చూశారు మీరు మొత్తం కూడా. నీకు మా అన్నగారు కూడా ఇందాక ఇక్కడ మార్కెట్ కమిటీ దగ్గర కూర్చొని ధర్నా చేయడం జరిగింది. అంటే ఈ ముందు చూపు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకు తెలియదా? లేకపోతే ఇక్కడ ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ వాళ్ళకి తెలియదా? లేకపోతే రైతులకు తెలియదా? లేకపోతే ఈ వ్యవస్థకు తెలియదా? అందరికీ తెలుసు. నిర్లక్ష్యం. కేవలం ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం వదులుకుంటామో అప్పుడే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అందుకనే నేనేమన్నాను, వచ్చిన స్టార్టింగ్లో నా వాగ్దానాలు ఎక్కడ కూడా నేను వెనకకు పోవట్లా. రాజకీయంతో సంబంధం లేకుండానే నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాము. లేకపోతే అధికారం ఉన్నప్పుడు ఎలక్షన్ రావాల్సిన అవసరం లేదు. నాకు వీలున్నప్పుడు నేను వస్తూ ఉన్నాను, మా అన్నకు వీలున్నప్పుడు నిరంతరం తిరుగుతూనే ఉన్నాడు. అతను ఏం అవసరం ఉంది అంత తిరగడానికి అంటే చిత్తశుద్ధి. మేము ఏదన్నా ఒక కమిట్మెంట్ మీద నిలబడితే వెనకకు పోయే ప్రసక్తి ఎట్టి పరిస్థితిలో ఉండదు. రైతుల కళ్ళలో ఆనందం చూడనంత వరకు ఈ పోరాటం మాది ముందుకు సాగుతూనే ఉంటుంది. విద్యా వ్యవస్థ మీద ఆల్రెడీ ఏ రకమైన పోరాటం చేస్తున్నారో మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు. ప్రతి వీడియోలో, ప్రతి ఛానల్లో, ప్రతి యూట్యూబ్లో అక్కడిక్కడ కవర్ అవుతూనే ఉంది. ప్రతి సమస్యని లేవనెత్తుతూనే ఉన్నారు. ఈవెన్ దో విద్యా సంస్థలలో కూడా రాజకీయాలు, ఇప్పుడు అంత కర్మ ఏం పట్టిందో నాకు అర్థం కావట్లేదు. ఈ అధికారం తీసుకొని ఏం సాధిద్దామని సమస్యల మీద దృష్టి పెట్టి దాన్ని తగిన విధంగా పరిష్కరిస్తే అందరం సంతోషంగా ఉంటారు కదా. ఒకడు ఏడుస్తూ ఉండి ఒకడు నవ్వుకుంటూ ఉంటే బాగుంటుందా? కాదు కదా. అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఈ జిల్లాలో ఉన్న ప్రతి వ్యక్తి, జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతాంగం కావచ్చు, రైతు మన స్టూడెంట్ కావచ్చు, లేకపోతే ప్రజానికంలో ప్రతి ఒక్కరు ఎప్పుడైతే ఆనందంగా ఉంటుందో అప్పుడే రాష్ట్రం అనేది కొంచెం ఆనందంగా కనిపిస్తుంది. అందరం కూడా కలిసికట్టుగా ముందు వెళ్తే బాగుంటుందని ప్రతి అడుగడుగున రాజకీయం, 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 రాజకీయం. కానీ నేను స్పష్టంగా చెప్తున్నాను, రాజకీయం చేయడానికి రావట్లేదు. ఇక్కడ అందరూ మిత్రులే. కాంగ్రెస్లో ఉన్న బలరాం నాయక్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న మురళీ నాయక్ గారు కావచ్చు, దోర్నాకల్లో ఉన్న రామచంద్ర నాయక్ గారు కావచ్చు, ఈవెందో అధికారంలో లేని పాత ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కావచ్చు, సత్యవతి రాథోడ్ గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న శంకర్ నాయక్ కానీ, లేకపోతే మన హుస్సేన్ నాయక్, బీజేపీ తరఫు నుంచి ఉన్న హుస్సేన్ నాయక్ గారు, వీళ్ళందరూ కూడా బయట వాళ్ళేం కాదు, మన వాళ్లే కదా. కానీ అందరం కలిసికట్టుగా ఒక తాటి మీద నిలబడి సమస్యని గుర్తించి సమస్యని తగిన విధంగా పరిష్కరించుకుంటే ముందుకు పోతే బాగుంటుందని చెప్పేసి నా భావన. అధికారమే కావాలనుకుంటే రాజకీయం ఈ రకంగా ఉండదు, దాని లెక్క ఇంకొకలాగా ఉంటుంది. కానీ నేను ఇంకొకసారి స్పష్టంగా చెప్తున్నాను, అధికారం ముఖ్యం కాదు, సమస్యలు ముఖ్యం మాకు. ప్రజల సమస్యను గుర్తించి దాన్ని తగిన విధంగా పరిష్కరించుకుంటూ ముందుకెళ్ళాలని ఏకైక లక్ష్యంతో నేను కానీ మా బ్రదర్ కానీ ఇదే ధోరణిలో ముందుకెళ్తా ఉన్నాము. ఎవ్రీ టైం నేను రాకపోవచ్చు, ఎందుకంటే అతను వస్తే ఒకలాగా నేను వస్తే ఒకలాగా అనేది కాదు. నాకు వీలున్నప్పుడు నాకు ఉంటుంది, తనకు వీలున్నప్పుడు తను వస్తూ ఉంటారు. సో కాబట్టి.
Sri news, Sri news, Sri news, me news.